ఆ రోజు ఇందాక విక్రమ్ చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో మరి ఆనాడు బీజేపీ నాయకులు అండగా నిలబడి రాత్రనక పగలనక ఈ యొక్క గ్రామాన్ని కాపాడింది. ఇక్కడ కొత్తగా వారితో పాటుగా బాలింగం గారు, అప్పుడు అధ్యక్షులుగా ఉన్న సత్యనారాయణ గారు కూడా విశేషమైనటువంటి కృషి చేసిన ఫలితంగా ఇవాళ జవహర్ నగర్ కావచ్చు, అక్కడ కుత్బుల్లాపూర్లో వాజ్పేయి నగర్, దత్తాత్రేయ నగర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆనాడు కాంగ్రెస్ పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రభుత్వ స్థలాలను కబ్జాలు పెట్టుకుంటున్నారని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఆలోచించి పేద ప్రజల కోసం గుడిసెలు వేయించి మరి అక్కడ వారికి గూడును కల్పించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ. దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాలు అయింది జవహర్ నగర్ యొక్క పంచాయతీ ఇప్పటికి కూడా తేలలేదు. ఒకప్పుడు ఈ యొక్క బౌండరీని బౌండరీ కోసం చుట్టూ కాలువ తీశారు, ఇదే బౌండరీ అని చెప్పిండ్రు. ఆ కాలువ ఎక్కడ పోయిందో తెలియదు. ఇప్పుడు గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీ అయిపోయిన తర్వాత, కార్పొరేషన్ అయిన తర్వాత కూడా సమస్యలు పరిష్కారం కాకపోవడం నిజంగా చాలా శోచనీయమైన విషయం. ఈ జవహర్ నగర్ వీళ్ళ వీళ్ళ సావు వీళ్ళ చావాలని చెప్పేసి తీసుకొచ్చి ఇక్కడ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేశారు, అది కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో. కాబట్టి ఇవాళ దానికి కూడా వ్యతిరేకంగా మనము పోరాడుతూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ పేద ప్రజల పక్షాన అన్ని రకాల హక్కులు కా ఉండాలని చెప్పేసి మనము అనేక సంవత్సరాలుగా పోరాడుతున్నాం. తప్పకుండా ఇన్ని సంవత్సరాలకు మనకు ఒక ప్రజాప్రతినిధి ఎంపీగా మరి etela rajender గారు గెలిచారు. etela rajender గారి నాయకత్వంలో తప్పకుండా మన యొక్క సమస్యల పరిష్కారానికి మరి మనమందరం కూడా కృషి చేసి ఈ యొక్క ఇళ్ల సమస్య కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజల యొక్క మిగతా సమస్యల విషయం, డ్రైనేజ్ కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, మంచినీటి సమస్య కావచ్చు, సమస్యల పోరాటానికి భారతీయ జనతా పార్టీ అన్ని విభాగాలు కూడా మీ అందరితో మీ అందరి వెంబడి మీకు అండగా ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా మీరు పోరాటం మరి ఎక్కడ కూడా అధికారులకు లొంగకుండా మీ యొక్క పోరాటం కొనసాగించాలని బీజేపీ ఎల్లప్పుడూ కూడా మీకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మరి జిల్లా పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.